హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వ్లాగేనండి. అర్లీ మార్నింగ్ యాజ్ యూజువల్గా డైలీ పూజ చేసేసుకున్నాను నేను, దీపం పెట్టేసుకున్నాను. అర్లీ మార్నింగే చేసుకుంటానండి నేను. చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ డే మొత్తం మంచిగా నడుస్తుందండి. హడావిడి లేకుండా పనులు సాఫీగా సాగిపోతాయి. ఎందుకంటే పూజ అర్లీగా చేసుకున్నాం అనుకోండి, అర్లీగా లేచామనుకోండి, పనులు కూడా ఇలా అర్లీ అర్లీగా అయిపోతాయి. పాపకైతే రెడీ చేసి స్కూల్కి పంపించేశానండి. అర్లీ ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కదా, ఇంకా పాప నైన్ థర్టీకి వస్తుందండి టిఫిన్కి. పాలు తాగేసి వెళ్ళింది. ఈలోపు నేను క్యాబేజీ ఫ్రై చేద్దామని చెప్పి కట్ చేసి కుక్కర్కి పెడుతున్నాను. ఇంకా అలాగే ఫ్రై ఫ్రై చేయొచ్చు కుక్కర్కి పెట్టకపోయినా, కాకపోతే కాస్త టైం పడుతుందని చెప్పేసి వన్ విజిల్ వేసేద్దాంలే అని చెప్పేసి పెట్టానండి. విజిల్ వచ్చేసింది, ఉడికిపోయిందండి. ఇంకా తర్వాతకి వేసేద్దాం. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. చపాతీలేకి అద్దిరిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది, చాలా టేస్ట్ వస్తుందండి. ఇంచుమించు మీరు ఎగ్ బుర్జీ టేస్ట్ ఎలా ఉంటుందో కాస్త అటు ఇటుగా కొంచెం అట్లనే ఉంటుందండి ఇది. కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఎలాగో మనం పక్కన ఉడికించుకున్నాం కనుక ఆయిల్ కొద్దిగా వేసినా సరిపోతుంది, ఎక్కువ అవసరం ఏం లేదు. ఆయిల్ వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలని దీనికోసం ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయ రెడీ చేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ అండి. ఈ విధంగా ఆనియన్స్ అయితే బాగా కలర్ వచ్చే వరకు మా మా వాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే లక్కీగాడు చాలా ఇబ్బంది ఆడుకుంటున్నాడండి, వాడు డిస్టర్బ్ చేస్తున్నాడు. కరివేపాకు ఒట్టిమిరపకాయ కూడా వేసేసాను. ఒట్టిమిరపకాయలని అంటామండి మా సైడ్ అయితే, పండు మిర్చి అంటారు కొద్ది కొన్ని కొన్ని చోట్ల. ఉప్పు పసుపు వేసామనుకోండి కొంచెం తొందరగా వేగుతాయి కదా ఉల్లిపాయలు బాగా. మేమైతే ఎర్రగడ్డలు అంటాం, కొన్ని చోట్ల ఉల్లిపాయలు అంటారు కొన్ని ఏరియాల్లో. మా అనంతపూర్ సైడ్ అయితే ఎర్రగడ్డలనే అంటామండి. బాగా ఇలా వేగాయి చూడండి, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యాబేజీని వేసేద్దాము. అవి బాగా మంచిగా ఫ్రై అవ్వాలి కదా. ఈ విధంగా అంతా వడగట్టేసుకొని వేసుకోవాలండి. అంతా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా వీటికి పట్టేటట్టుగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అటు ఇటుగా కొంచెం నీరు వస్తుందండి. ఈ కాయ అనేది మనకి నీరు కాయ కనుక కాస్త నీరు ఊరుతుంది. ఎంత వడగట్టి వేసినా కూడా అదంతా ఇమిరిపోయేంత వరకు ఫ్రై చేసుకొని చివరగా మనకు తగినంత కారానికి తగినంత కారం పొడి వేసుకొని ఒట్టి కారం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. కారం పొడి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదండి రెడీ అయిపోయింది. ఓకే, కర్రీ అయితే అయిపోయిందండి. సింపుల్గా అండి, సింపుల్ అంతే, ఉప్పు కారంతోనే చాలా బాగుంటుంది. ఇంక దీనికోసం పప్పుల పొడను కొబ్బరి పొడను ఇంకేం అవసరం లేదండి. అర్లీ మార్నింగే తింటాం కనుక, అంటే టిఫిన్కి కనుక ఈ విధంగా కొబ్బరి కొబ్బరి వేయకోకుంటేనే మంచిది.
Mama, mama, baba, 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 baba,
ఇలా ఉప్పు కారాలతోనే చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా చపాతీ చేసేస్తున్నానండి. పాప వచ్చే టైం అయిందని చెప్పేసి పాపకు రెడీగా పెట్టామనుకోండి చల్లారుతాయి కదా, మరి ఎక్కువ కాలుతా అంటే ఇప్పుడు కొంచెం బయట ఎట్లున్నాయండి, చాలా వేడిగా ఉన్నాయి కదా. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ఏప్రిల్లో ఎలా ఉంటుంది, మేలో ఎలా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. బాగా డిహైడ్రేషన్ కాకుండా వాటర్ ఎక్కువ తీసుకోండి. ఎక్కువ పని అర్జెంట్ పని ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి.
mama, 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 baba,
అంటే అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే నేను మీతో చెప్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఉన్నాయండి ఎండలైతే, ఎండలైతే చాలా ఉన్నాయండి.
baba, baba, baba,
పిల్లలకి కాస్త water ఎక్కువగా ఇస్తూ ఉండండి,
baba, baba, mama, mama, mama,
dehydration కాకుండా ఉంటుంది. ఇదిగోండి చపాతీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ చపాతీ టేస్టీగా ఉంటుందండి, సింపుల్ అండ్ టేస్టీ, తొందరగా కూడా అయిపోతుంది. ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది, దాదాపు తెలుసు, కాకపోతే నేను మీతో షేర్ చేసుకుంటాను నేను ఎలా చేస్తాను అనేది. ఇంకా టీ పెట్టేసిన తర్వాత ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. టమోటా పప్పు, రైసు, తర్వాత ఇది బాబుకి కట్టుచారండి, కట్టుతోనే తింటాడు కదా వాడు. ఇంకా ఎగ్ బాయిల్ చేశానండి, థర్స్డే కాబట్టి. ఇంకా వడియాలు అయితే వేయించాను పిల్లలకండి. అవి ఎగ్స్, ఇవి మాకు అన్నమాట. అవి మజ్జిగ మిరపకాయలు, బొంగులు అన్నమాట. మేమైతే మజ్జిగ మిరపకాయలు అని అంటామని, కొన్ని చోట్ల చల్ల మిరపకాయలు అంటారు ఇక్కడ హైదరాబాద్ సైడు. ఇద్దండి సడన్గా ఏంటి గాజులు చూపిస్తానంటున్నానా. నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి. ఆ లంచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ హైదరాబాద్ చార్మినార్ దగ్గర నుంచి తీసుకొచ్చారండి బ్యాంగిల్స్. సూపర్ బ్యాంగిల్స్ కదా ఇవైతే, వెల్వెట్ అండి, ప్లెయిన్ వెల్వెట్ అండి, భలే ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. అన్న అవన్నీ తెచ్చాడు, నాకు కూడా షేర్ చేస్తూ ఉంది, నువ్వు కూడా తీసుకో అని చెప్పేసి నాకు ఒక సెట్ అయితే ఇచ్చిందండి. చూడండి సూపర్గా ఉన్నాయి గాజెస్. మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ సైడ్ వెళ్తే చార్మినార్ దగ్గరండి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయంట. అన్న ఇవైతే తీసుకొని వచ్చారండి. బాక్స్కి ఆ కలర్కి ఒక చొప్పున ఇచ్చారు చూడండి. హైదరాబాద్ మహీ బ్యాంగిల్స్ అండి, హైదరాబాద్ చాలానే ఉంటాయిలేండి. చార్మినార్ దగ్గర పోతే దండిగా ఉంటాయి, చాలానే ఉంటాయి. కాబట్టి ఏ ఏ స్టోర్లోకైనా వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే బ్యాంగిల్స్ ఏ డిజైన్ మోడల్స్ ఉన్నాయని మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇవండి, ఇవి మా ఫ్రెండ్వి. నేను నిన్న మీతో షేర్ చేసుకున్నాను కదా, నేను తీసుకునేటివి. తను కూడా ఇవే సేమ్ తీసుకుందండి. ఇద్దరు సిమిలర్గానే తీసుకున్నాం. చూడండి, ఈ శారీ నేను మీకు చూపించాను కదా ఫస్ట్ గ్రీన్ కలర్ శారీ, ఇదే తను లావెండర్ షేడ్లో తీసుకుందండి, వంకపూత కలరు. నేను రెడ్ కలర్ వర్క్ శారీ తీసుకుంటే తను ఇది హాట్ పింక్ వర్క్ శారీ తీసుకుందండి. ఇద్దరివి ఇంచుమించు సిమిలర్గానే ఉన్నాయి. ఇంకొకటైతే సేమ్ టు సేమ్ అయితే తీసుకున్నాము. ఇదైతే డోలా సిల్క్ శారీ అండి. ఇది కొంచెం కాస్ట్ పడ్డది, కాకపోతే ఫ్యాబ్రిక్ అట్లాంటి అటువంటిదే కదండి, అటువంటిది. ఇదండి ఇప్పుడు చూపిస్తున్నాను ఈ శారీ అయితే సేమ్ ఇద్దరం ఒకే పీస్ అయితే తీసుకున్నామండి. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇద్దరు ఒకే మోడల్ కట్టచ్చు కదా, ఒకటే చీర కట్టచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నాము. నేను మీతో చెప్పాను కదా, మా ఫ్రెండ్ తీసుకున్న కూడా మీతో షేర్ చేసుకుంటానని చెప్పేసి. కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. ఇది R K textiles, Gandhi Bazaar, old town అండి. మార్కెట్లో మార్కెట్ దగ్గరే ఉంటుంది పక్కనే. ఇదైతే ఇలా లక్ష్మీపతి శారీ అంటారు కదండి, బ్రాండెడ్ శారీ. ఇది వచ్చి సెమీ డోలా సిల్క్ శారీ అండి. ఇది డోలా సిల్క్లోనే సెమీ. ఇది చాలా బాగుంది కదండి. బార్డర్ అయితే కాస్త గ్యాప్ బార్డర్స్ లాగా వచ్చింది. పింక్ కలరు, రాణి పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేనైతే వన్ ఆర్ టూ అయితే తీసుకున్నాను శారీస్. నా డ్రెస్సెస్ ఎక్కువ చూపించాను. మా ఫ్రెండ్ అయితే శారీస్ కడుతుంది కాబట్టి తను శారీస్ ఎక్కువ పిక్ చేసుకుంది కాబట్టి నేను మీకు ఎక్కువ శారీస్ చూపించగలుగుతున్నాను. మీరు ఒకసారి విజిట్ చేయండి ఆర్కే కలెక్షన్, చాలా బాగుందండి కలెక్షన్. ఇది వచ్చి డోలా సిల్క్ శారీ అండి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే, ఫ్యాబ్రిక్ అంటారు, ప్యూర్ డోలా సిల్క్. ఇది కొంచెం కాస్ట్ అయితే పడ్డదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. అక్కడ ఆర్కే టెక్స్టైల్స్లో మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. ఇదైతే పళ్ళు, పళ్ళు ఈ విధంగా సింపుల్గా ఇచ్చారు. కడ్డీ పళ్ళు అంటారు కదా, జెరీ లైన్స్ వచ్చాయి. ఇదైతే బ్లౌజ్ అండి. దీనికి చిన్న బుటీస్ అయితే ఇచ్చారు, బార్డర్ ఇచ్చారు బ్లౌజు. ఇది పళ్ళు. ఇది మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇదండి, ఇదైతే నేను మీకు చూపించాను కదండి, డీర్స్, ఫ్లవర్ వాజెస్, చెట్లు ఇవన్నీ ఉన్న శారీ అని. ఇదైతే క్రష్ అండి, క్రష్ ఫ్యాన్సీ శారీ. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇద్దరం ఒకే రకం తీసుకున్నాము. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకే రకంగా ఉండొచ్చు కదా అని చెప్పి. ఇది వచ్చి కాటన్ శారీ అండి. వాళ్ళ మదర్కి తీసుకుంది, మా ఫ్రెండ్ వాళ్ళ మదర్కి.
ఆంటీ కాటనే కడతారని చెప్పి కాటన్ అయితే తీసుకుందండి. ఇది నార్మల్ శారీ అండి, డైలీ వేర్ శారీ. క్లాత్ అయితే భలే సాఫ్ట్గా ఉన్నిందండి, అసలు బాడీ హగ్గింగ్ ఉంటుంది ఇది సాఫ్ట్గా. మంచి అయినా ఫైవ్ ఫిఫ్టీ పడ్డదండి ఇది. అంటే క్లాత్ చాలా బాగుందండి, అంత బాగుంది అది. రెగ్యులర్ వేర్ అయినా కూడా చాలా బాగుంది, మంచి డిజైన్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను తీసుకున్నవి మా ఫ్రెండ్ తీసుకున్నవి మీతో నేను షేర్ చేసుకున్నాను. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Take care. Bye.